హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. ఐకాన్ స్టార్ AlluArjun Pushpa 2 తర్వాత కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీతో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ భారీ పాన్ వరల్డ్ సినిమా తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో బన్నీ సినిమా చేయాలి. అయితే ఈ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అవ్వడంతో బన్నీతో సినిమా చేయడం కోసం బడా మేకర్స్ పోటీ పడుతున్నారు. దీని గురించి ఈ మధ్య బన్నీతో చర్చలు కూడా జరిగాయని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇంతకీ బన్నీ కోసం పోటీ పడుతుంది ఎవరు? బన్నీ సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేది ఎవరికి? అట్లీతో సినిమా తర్వాత బన్నీ త్రివిక్రమ్తో సినిమా చేయడం లేదని, ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయ్యిందని తెలిసినప్పటి నుంచి బన్నీతో movie కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. అయితే ఇది tollywood బడా మేకర్స్ కి మాత్రమే కాకుండా కోలీవుడ్, బాలీవుడ్ మేకర్స్ కి కూడా బన్నీతో సినిమా కోసం పోటీ పడుతున్నారు. త్రివిక్రమ్తో బన్నీ సినిమా లేదనే వార్త బయటకు వచ్చినప్పుడు మలయాళ డైరెక్టర్ బాసిల్ జోసెఫ్ తో బన్నీ సినిమా అంటూ వార్తలు వచ్చాయి. శక్తిమాన్ అనే టైటిల్ కూడా ప్రచారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఆ డైరెక్టర్ ఆ సినిమా చేస్తే రణ్వీర్ సింగ్ తో చేస్తానని, బన్నీతో ఆ సినిమా అనుకోలేదని చెప్పాడు. అయితే Sony Pictures Bunny Basil Joseph కాంబోలో movie చేయాలి అనుకుందని తెలిసింది. బన్నీతో సినిమా అంటూ కొత్తగా మరో వార్త బయటకు వచ్చింది. మ్యాటర్ ఏంటంటే బన్నీతో దిల్ రాజు సినిమా చేయాలి అనుకుంటున్నారు. దీనికి రావణం అనే టైటిల్ ఫిక్స్ అయ్యిందని, ఈ సినిమాని sensational director Prashanth Neel direct చేస్తున్నారనేది industry inside news. Dil Raju banner లో అల్లు అర్జున్ ఆర్య, పరుగు, దువ్వాడ జగన్నాథం సినిమాలు నిర్మించారు. ఈ సంస్థతో అల్లు అర్జున్ కు మంచి అనుబంధం ఉంది. ఆ అనుబంధంతోనే బన్నీతో ఖచ్చితంగా సినిమా చేస్తానని, వేరే లెవెల్లో ఉంటుంది అన్నట్టుగా దిల్ రాజు చెబుతున్నారు. అయితే పుష్ప 2 సినిమాతో పాన్ ఇండియా రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేయడం, ఈ సినిమాతో చరిత్ర సృష్టించడంతో బన్నీతో సినిమా చేయడం కోసం కోలీవుడ్, బాలీవుడ్ బడా మేకర్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సంజయ్ లీలా భన్సాలి బన్నీతో సినిమా చేయాలి అనుకుంటున్నారు. ఆ మధ్య బన్నీ భన్సాలి మధ్య మీటింగ్ కూడా జరిగిందని వార్తలు వచ్చాయి. అలాగే అమీర్ ఖాన్ తో అల్లు అర్జున్ కు మంచి అనుబంధం ఉంది. వీరిద్దరి కాంబోలో కూడా సినిమా గురించి ప్రచారం జరుగుతోంది. కోలీవుడ్ లో ప్రముఖ నిర్మాణ సంస్థ కూడా బన్నీతో సినిమా నిర్మించడానికి ట్రై చేస్తుందట. వీళ్ళే కాకుండా మరికొంతమంది బడా మేకర్స్ బన్నీకి భారీగా ఆఫర్స్ చేస్తున్నారని టాక్. మరి బన్నీ నెక్స్ట్ movie ని ఎవరితో చేస్తాడో, ఎవరికి ఛాన్స్ ఇస్తాడో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.